చిన్నప్పుడు రెండు జెండాలు పోయేవి మా ఊరు నుంచి ఎన్నికలప్పుడు. మూడు రంగుల జెండా, ఎర్ర జెండా. సిక్స్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో మేము, మా అమ్మకి ఎర్ర చీర ఉండేది. అది చించి మూడు రంగుల జెండా ముండమోపి జెండా, ఒక్క రంగు జెండా వన్నెకాడు జెండాను పాడాం. దురదృష్టం ఏమిటంటే ఈరోజు ఎర్ర జెండాలన్నీ కూడా విడిపోయి ఉన్నాయి. ఇది దురదృష్టకరమైన పరిణామం. ఎక్కడైతే మూర్ఖత్వం ఉంటుందో అక్కడే ఒక విస్ఫోటన వస్తుందని చెప్పేసి శివారెడ్డి గారు చెప్పినటువంటి తిరుపతి వెంకటేశ్వర్లు అక్కడే ఉన్నాడు. రాడికల్ స్టూడెంట్స్ ఈయనను కూడా అక్కడే బయలుదేరాడు. నేను వెంకటేశ్వర్లకు వ్యతిరేకం కాదు, నేను ఏ దేవుడికి వ్యతిరేకం కాదు, ఏ దయ్యానికి వ్యతిరేకం కాదు. అయితే నన్ను ప్రభావితం చేసినటువంటి, యాక్చువల్గా మీ మీ ముందు ఉండాల్సిన వాడిని కాదు నేను. నేను జెస్యూట్ సొసైటీ ఆఫ్ వరల్డ్కి ఒక ప్రీస్ట్ని కావాల్సిన వాడిని. నేను పెరిగింది చర్చిలో. లయోలా కాలేజీలో ఉన్నటువంటి జెస్యూట్ సొసైటీ ప్రీస్టులలో, సన్యాసుల్లో ఉన్నటువంటి కులతత్వం నన్ను అక్కడ నుంచి గెంటేసింది. గెంటేయలేదు, నేనే బయటకు వచ్చేసాను. ఈరోజు నేను మూడు సంవత్సరాలకి కృతజ్ఞత చెప్పాలని అనుకుంటున్నాను. ఒకటి, ఈ సమావేశానికి రావడానికి ప్రధాన కారణం మీ అందరి ముఖాలు ఒకసారి చూద్దాం. మీరందరూ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ టూ వరకు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. నేను ఆ నాలుగు సంవత్సరాలు ఆర్ఎస్సీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నా మిత్రుడు ఆజాద్, అదేవిధంగా గజ్జల గంగారాం, సరోజ, అనేక మంది. వీళ్ళందరినీ ఒక్కసారి మీ అందరి ముందు తలుచుకుందామని చెప్పేసి వచ్చాను. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, జార్జి రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, జార్జి రెడ్డి, అదేవిధంగా జనార్దన్, సూ సూరపనేని జనార్దన్, అనేక మంది. నేను అనుకోవటం నాతోటి పనిచేసిన వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేరేమో, ఇప్పుడు బ్రతికి లేరేమో. అందరూ దుర్మార్గమైనటువంటి స్టే స్టేట్ యొక్క వయలెన్స్కి బలైపోయారు అని అనిపిస్తుంది.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది వస్తున్న మార్పులు. పులి అంజయ్య, కామ్రేడ్ పులి అంజన్న రమీజాబాయి కేసులో అడికిమెట్ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి బయటకు వచ్చినవాడు. అప్పటికి తన ఆర్ఎస్యు అని నేను నాకు తెలియదు. నేను జనరల్ సెక్రటరీ ఉన్నా కూడా ఆర్ఎస్యు అని తెలియదు. నన్ను ఆర్ఎస్యు వైపు నెట్టింది. ఆర్ఎస్యు వైపు నేను ఉస్మానియా మెడికల్ కాలేజీ జనరల్ సెక్రటరీగా ఉన్న తర్వాత ఆర్ఎస్యు వైపు నన్ను లాగింది ఎస్ఆర్ శంకరన్ గారి కేసు. ఎస్ఆర్ శంకరన్ గారి విషయంలో చెన్నారెడ్డి అవలంబిస్తున్నటువంటి కుట్రలకి మిగతా స్టూడెంట్స్ యూనియన్ మొత్తం కూడా సపోర్ట్ చేసింది. ఇది చాలా ట్రాజిక్ ఈవెంట్ అది. ఆ టైంలో ఏ సంస్థ, ఏ విద్యార్థి యూనియన్, అప్పటికే నేను ఏఎస్ఎఫ్ తోటి, ఎస్ఎఫ్ఐ తోటి, పీడిఎస్సి తోటి, డిఎస్ఓ తోటి వీళ్ళందరితోటి ఉన్నా నేను. నన్ను చివరిగా కలిసింది ఆర్ఎస్యు మిత్రుడు. ఆ దుర్మార్గులు ఇక్కడ ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ నన్ను ఇందులో దించారు. ఒకడు సత్యం ఉన్నాడా ఇక్కడ? ఆశ రాలేదు. రెండో వాడు మా డాక్టర్ వేణుగోపాల్. ఆ దుర్మార్గులు ఉంటే పట్టుకొని కొడదాం అనుకున్నా, ఎందుకంటే నేను బాబా అవుదాం అనుకున్నాను. అప్పుడే జిల్లెళ్ళమూడి అమ్మ మంత్రాలు పెట్టేసి బోడదిచ్చేసి బాగు చేస్తుంది. నా ఎంబీబీఎస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను గుట్ట మీద ఒక టెంపుల్ కట్టుకున్నట్టయితే శుభ్రంగా నేను పెద్ద బాబాని అయ్యి కదా, వాడెవడు ఉన్నారు కదా చాలామంది బాబాని, అడుగుదాం అనుకున్నా. కానీ వీళ్ళు నన్ను మర్చారు. చెరబండరాజు గారు రాసినటువంటి ఒక పుస్తకం ఉంది, అది నేను చదివి ఆ పెద్ద మనిషిని కలవాలనుకున్నాను. మా అదృష్టం ఏంటంటే మేమిద్దరం రాడికల్ ఉద్యమంలో అనేక జిల్లాలు తిరిగాం కలిసి. ఆయన ఎంత స్వామిడు అంటే, సార్ మీ విషయం మాట్లాడుకుంటే ఉంటే బాగుండేది కదా అంటే, అట్లనే Gopi, okay I will correct అనేవాడు. అంత స్వామిడు ఆయన. మిత్రులారా, మనం ఈరోజు ఫేస్ చేస్తున్నాం. శివారెడ్డి గారు చెప్పారు, నక్సల్బరి నుంచి తెలంగాణకు పాదయాత్ర చేస్తున్నటువంటి ఒక దుర్మార్గుడు పరిపాలనలో ఉన్నాడు. మీ అందరికీ తెలుసు ఎవరు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక ఏమంటారు దాన్ని, అది అమాయకత్వమా లేదంటే వాళ్ళంతా ఒకటి కాబట్టి ఆ విధంగా ఉన్నారనేది కాకుండా, ఈరోజు మన మీద నెత్తి మీద తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్, అది నక్సల్బరి మాట లేకుండా వాడు తరం కాదు, ఇంపాసిబుల్. ఇక్కడ నేను రెండు విషయాలు, రెండు మూడు విషయాలు స్పష్టంగా నాకు కొంచెం టైం ఇవ్వయి, నువ్వు నా మిత్రుడు కదా.
ఏంటంటే ఎల్పిజి వచ్చిన తర్వాత, సెకండ్ ఫేజ్ ఆఫ్ ఎల్పిజి వచ్చిన తర్వాత ప్రపంచం మొత్తం కూడా, ఇంతకుముందే మన హరగోపాల్ గారు చెప్పారు, ట్రంప్ ఎట్లయితే విర్రవీగుతున్నాడు గాజాను ఆక్రమిస్తానని చెప్పేసి, జాతీయ రాజ్యాలు నశించినాయి అని నేను అనుకుంటున్నాను. రెండు వేల తర్వాత నేషనల్ స్టేట్స్ ఎగ్జిస్టెన్స్ కోల్పోయింది. Now it is a global state. ఈ గ్లోబల్ స్టేట్ మేనేజ్ చేసేది ఎవడంటే వరల్డ్ కాబూలివాలా. వాడు కనపడ్డాడు మనకి. ఇప్పుడున్న మన స- సర్పంచ్ లాంటి వాళ్ళు మన ప్రైమ్ మినిస్టర్ కూడా, చీఫ్ మినిస్టర్ కూడా సర్పంచ్ లాంటి వాళ్ళే. ఈ గ్లోబల్ స్టేట్లో ప్రతి వాడు సామంతరాజులే. ఇది ఒకటి మిమ్మల్ని గమనించమని చెప్పేసి నేను కోరుతున్నాను. దీని మీద నేను ఒక ఆర్టికల్ కూడా రాశాను ఆంధ్రజ్యోతిలో. రెండవది, ఎల్పిజి వచ్చిన తర్వాత జోసెఫ్ స్టిగ్లిన్, మీరు కొంచెం ప్రొనౌన్స్ చెప్పాలి, అతను ఒక మాట అంటాడు, L P G made the people of the world immoral. నీతి నిజాయితీ లేకుండా, సిగ్గు సెరవు లేకుండా పరిపాలించేటువంటి పాలకులు తయారు చేసింది అంటాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎల్పిజి యొక్క కాంట్రిబ్యూషన్ అది. తర్వాత నైన్టీన్ ఎయిటీస్లో ఉద్యమాల్లో పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి మేము ఆర్ఎస్లో జాయిన్ అవుతాము, మేము పీడిఎస్లో జాయిన్ అవుతాము అనేటువంటి వాళ్ళు ఈరోజు రోజు రోజుకు తగ్గుతున్నారు. దీనికి కారణాలు మనం వెతకాలి. సమస్య ఎక్కడ ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. We believe in dialectical materialism, we believe in historical materialism. కాబట్టి సమస్య ఎక్కడ ఉంటుందో పరిష్కారం అక్కడ ఉంటుంది. ఆ పరిష్కారాన్ని వెతికేటువంటి దాంట్లోకి మనం వెళ్ళాలి. కాబట్టి ఇండియాలో మనం ఉన్నాం కాబట్టి యూరోపియన్ హిస్టారికల్ మెటీరియలిజం అనేది ఇండియాకు వర్తించదు అని చెప్పేసి నేను స్ట్రాంగ్గా బిలీవ్ నమ్ముతున్నాను, చాలా స్ట్రాంగ్గా. Indian historical materialism is different from European historical materialism, African historical materialism. Adilabad historical materialism is different from Khammam historical materialism. మనం దీంట్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నాను. దీని గురించి ఆలోచించుతారని చెప్పేసి నేను, you may differ with me, you have a right to differ, I respect your difference of opinion.
మూడో విషయం ఏంటంటే, కమ్యూనిస్టు పార్టీలో నేను స్టూడెంట్ వింగ్లో ఉన్నప్పుడు నీకు ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను R S Osmania medical college general సెక్రటరీగా ఉన్నప్పుడు నన్ను స్టూడెంట్ యూనియన్స్ అన్నీ కూడా మావాడే మావాడే అనుకున్నారు. ట్రూ. అయితే అక్కడ ఎంత ఇంటాలరెన్స్ నాకు కనపడేది అంటే, ఒక స్టూడెంట్ యూనియన్ మీటింగ్కి వెళితే ఇంకొక స్టూడెంట్ యూనియన్ రానివ్వకపోయేది. ఇది కమ్యూనిస్టులకు ఉన్నటువంటి, I'm sorry to use the word, communist పార్టీలు అన్నిటికీ ఉన్నటువంటి ట్యూబులర్ విజన్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. It's a tubular vision, ఒక స్వరంగ దృష్టి. నీ గోల్ ఒకటైనప్పుడు నీ గోలు ఫ్యాసిస్టు ప్రభుత్వాలకి, ఫ్యాసిస్టు రూల్కి, ఫ్యాసిస్టు రిలీజియన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు అందరినీ కలుపుకొని పోవాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? ఎప్పటికైనా ఈరోజు ఆర్ఎస్యులో పనిచేసినటువంటి, పీడిఎస్లో పనిచేసిన ప్రదీప్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. Let us unite. ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు, ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులు, ఈ దేశంలో ఉన్నటువంటి రేషనలిస్టులు, ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు, వీళ్ళు మొత్తం కలిపితే ninety three to ninety seven percent ఉంటారు. కాబట్టి వీళ్ళందరినీ యునైట్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఎయిట్ ఇయర్స్, ఇందాక నేనైతే జగన్మోహన్ సింగ్ గారు ఎయిట్ ఇయర్స్ అన్నారు. సో ఈ పెద్ద మనుషులు ఇక్కడ ముందు కూర్చున్నటువంటి కర్రలు పట్టుకుని వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ అభిమానాన్ని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమాజం పట్ల వాళ్ళ అభిమానం ఇది గుర్తుపెట్టుకోవాలి. దురదృష్టం ఏమిటంటే ఈరోజు యూనివర్సిటీలలో ప్రతి కుల సంఘం కూడా ఏదో ఒక దొంగల ముఠాకి అటాచ్ అయి ఉన్నది. ఇది వాస్తవమా కాదా? ప్రతి కుల సంఘం కూడా అది అటాచ్ అయినది. దాని నుంచి వాళ్ళు బయటపడేసేటువంటి ఒక మార్గం వెతకాలి. దీనికి ఫస్ట్ స్టెప్ ఏమిటంటే ఇంటాలరెన్స్ని తగ్గించటం, నెగిటివ్గా ఉన్న వాడిని న్యూట్రల్గా చేయటం, న్యూట్రల్గా ఉన్న వాడిని మన వైపున ఆలోచించటం. ఇది ఒకటి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక లాస్ట్లో టైం అవుతుందండి, రాలేదు అయిపోయింది. సో లాస్ట్లో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇవన్నీ సమస్యలే. ఉదయం ఒక నిర్ణయం తీసుకుంటే సాయంత్రం ఆ నిర్ణయం మారిపోతుంది. ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలే ఒకరినొకరు చంపుకుంటున్నారు ఆస్తుల కొరకు. ఇటువంటి ఒక సమాజంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఈ ఇమ్మోరల్ సొసైటీ నుంచి ఒక మోరాలిటీ ఉన్నటువంటి సొసైటీలోకి మనం ప్రయాణించాల్సినటువంటి అవసరం ఉంది. దాని బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఇది ఏ రూపంలో తీసుకుంటారు? ఎయిటీస్లో మేము పోలీస్ పోలీస్ స్టేషన్ మీద బాంబులు వేసినట్టు, లేకపోతే జమాయి ఉస్మానియా రైల్వే స్టేషన్ తగలబెట్టినట్టు ఇప్పుడు చేయటం సాధ్యం కాదు. నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి నాలుగు సంవత్సరాలలో. ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీ మీద పెడితే, మీ ముందు పెడితే వాళ్ళు పోలీసులు ఇమీడియట్గా నాకు అక్కడే గేట్లో అరెస్ట్ చేస్తారు. నేను చెప్పదలుచుకోలేదు. చాలా విషయాలు చేశాను. కానీ ఇప్పుడు దానికి ఇప్పుడున్నటువంటి youth mind, student mind is not prepared. దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలనుకున్న వాళ్ళు, ఈ సమాజం బాగుపడాలనుకున్న వాళ్ళు, మనమందరం కూడా కలిసి యునైటెడ్గా ఒక రెసిస్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రెసిస్టెన్స్ అనేది it may not be radical, it may not be M L party, it may not be Marxism Leninism Maoism, it may not be. ఈరోజు ఆర్ఎస్ఎస్ శాఖలు మూడు వందల శాఖలు చూస్తే వేణుగోపాల్ చెప్తాడు, వీక్షణ వేణుగోపాల్, అరవై ఐదు లక్షల సైన్యం వాళ్ళకుంది. మన దగ్గర ఎంత ఉంది? ఈ అరవై ఐదు లక్షల సైన్యాన్ని నాకు ఆశ్చర్యం వేస్తుంది. మనం మా ఊరు వెళ్తే చాలా రిమోట్ విలేజ్ అది, అక్కడ జై శ్రీరామ్ అని స్లోగన్స్ ఉన్నాయి. చాలా రిమోట్ విలేజ్ అది, ఎడ్యుకేషన్ నిల్. ఆ ఊళ్ళో నుంచి ఫస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయింది నేనే. కాబట్టి మిత్రులారా, ఎంతవరకు పోతున్నారు వీళ్ళు? ఈ ఫ్యాసిస్ట్ ఫోర్సెస్ యొక్క టెంటకిల్స్, విషకౌగిలి ఎంతవరకు పోతుందనేది మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానికి ఫస్ట్ ప్రపోజల్ నేను మీ ముందు పెట్టేది ఏమిటంటే, ఏఎస్ఎఫ్ నుంచి ఆర్ఎస్యు వరకు ఉన్నటువంటి వాళ్ళు, A S F, S F I, P D S U, D S O, R S U, ఇందులో పనిచేసినటువంటి ఈ minds is valuable minds, knowledgeable minds, ఇవన్నీ కలిసి మళ్ళా ఎక్కడే పూర్తవ్వాలని చెప్పేసి నేను నేను ప్రదీప్ గారికి వీళ్ళందరికీ అప్పీల్ చేస్తున్నాను. అదేవిధంగా నేను ఖమ్మం నుంచి వచ్చాను. ఖమ్మంలో సిపిఐకి సిపిఎంకి థియరటికల్గా డిఫరెన్స్ ఏం లేదు. రాజకీయ పరంగా ఎన్నికలలో కూడా ఏమాత్రం డిఫరెన్స్ లేదు. But why they are different? అదేవిధంగా సిపిఐ, సిపిఎం అండ్ ఎంఎల్ పార్టీకి, వీళ్ళందరూ ఉన్న ఎంఎల్ పార్టీ కూడా డిఫరెన్స్ ఏం లేదు. వాళ్ళు ఎన్నికల్లో పాల్గొంటారు, వీళ్ళు ఎన్నికల్లో పాల్గొంటారు. వాళ్ళు కులాన్ని ఉపయోగిస్తారు, వీళ్ళు కులాన్ని ఉపయోగిస్తారు. వాళ్ళు దొంగ ఓట్లు వేపిస్తారు బైఫోర్స్గా, వీళ్ళు దొంగ ఓట్లు వేపిస్తారు. మరి వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏమిటి? ఒకడు ఒకటి పిలిస్తే ఇంకొకడు రాడు. మేము భారత బచావో పెట్టినప్పుడు there the first time in Indian communist history Eleventh and twelfth of March twenty twenty three అప్పుడు అన్ని ఎంఎల్ పార్టీ గ్రూపులన్నీ వచ్చేసి సిపిఐతో సహా సిపిఎంతో సహా వచ్చి స్టేజ్ మీద కూర్చున్నారు. ఒక సీనియర్ కామ్రేడ్ చెప్పాడు నాకు, ఇది ఫస్ట్ టైం సార్ మేమంతా కామ్రేడ్ మేమంతా కూడా ఇక్కడ కూర్చోవటం అని చెప్పేసి. మిత్రులారా, మన ముందున్నటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి సమస్య ఉన్నది. ఆ ప్రమాదకరమైన సమస్య ప్రశ్నని ప్రశ్న గొంతును నొక్కేయటం. నువ్వు ఏ పార్టీకి అటాచ్డ్ అనేది వాడికి అనవసరం. గౌరీ లంకేష్ని, కల్బుర్గిని, పన్సారిని వీళ్ళందరూ ఎట్లా చంపారు? కాబట్టి మనం ఒక ఎజెండా తయారు చేసుకోవాలి. మన భాష మారాలి, మన అప్రోచ్ మారాలి. వాడు ఇచ్చిన ఎజెండాని మనం ఇంప్లిమెంట్ చేయొద్దు. పాలక ఫాసిస్ట్ ఫోర్సెస్ ఇచ్చిన ఎజెండా ఏమిటంటే డివైడ్ అండ్ రూల్ అనేది వాళ్ళ పాలసీ. మన ఫిలసాఫికల్ ఎనిమీ ఎవడో మనం గుర్తుపట్టాలి, మన ఫిజికల్ ఎనిమీ ఎవడో గుర్తుపట్టాలి. దీన్ని గుర్తుపట్టడానికి మొట్టమొదట enlightened minds should sit. I request the R S U to A S F, వీళ్ళందరూ కూడా అప్పుడు ఆ కాలంలో ఎయిటీస్ నైంటీస్లో పనిచేసినటువంటి ఈ మేధావర్గం మొత్తం కూడా మీరు ఎక్కడైనా ఉండండి, మీరు వ్యాపారాలు చేస్తున్నారా, డాక్టర్ చేస్తున్నారా, వకీల్ చేస్తున్నారా, లేదంటే రౌడీజం చేస్తున్నారా, పక్కన పెట్టండి, వచ్చేసి కూర్చోండి. ఇక్కడ కూర్చొని ఒక united front from the people's resistance front ఒకదాన్ని తయారు చేద్దాం. పీపుల్స్ రెసిస్టెన్స్ ఫోర్స్ తయారు చేసి దానికి మనము దాన్ని గైడ్లైన్ చేద్దాము, యూత్ని అట్రాక్ట్ చేద్దాము. యూత్ ఈరోజు అసలు ఇండియాలో మేజర్ ప్రాబ్లం ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్. ఈ అన్ఎంప్లాయ్మెంట్ అనేది వాడు ప్రక్కన పెట్టేసి ఇది వికసిత భారత్, విశాల భారత్, సబ్కా భారత్ అని మాట్లాడుతుంటారు. సో దీన్ని మనం గుర్తుపెట్టుకొని స్టేట్ పవర్ వాళ్ళకు వచ్చింది, స్ట్రీట్ పవర్ వాళ్ళ చేతిలో ఉంది. స్ట్రీట్ పవర్ తోటి వాళ్ళు మన ఎక్కడైనా చంపేసేయచ్చు, దానికి సిద్ధంగా అండి. నేను చివరికి చెప్పాను ఒకసారి ఒక ప్రెస్ మీట్లో, ఒక ఎన్ఐఏ క్యాండిడేట్ నా దగ్గరకు వస్తే డిఎస్పి, మీరు ఏం చేస్తారు నన్ను, ఇరవై సంవత్సరంలోనే ఏజ్లోనే నా ఏం బేకలేదు, ఇప్పుడేం మిగుతారు మీరు అన్నారు. ఇప్పుడు నాకు డెబ్బై నాలుగు, ఇప్పుడేం చేస్తారు నన్ను? రెండే రెండు విషయాలు మీ చేతిలో ఉన్నాయి. ఒకటి, నన్ను స్ట్రీట్లో బజార్లో చంపటం, లేకపోతే జైల్లో పెట్టడం. మిమ్మల్ని జైల్లో పెట్టడం అన్నారు, ఎందుకంటే మీరు అక్కడికి వచ్చి ఆర్గనైజ్ చేస్తారు, మీరు జైల్లో పెట్టడం. సో మిత్రులారా, let us unite. ఈ ఫాసిస్ట్ ఫోర్సెస్ ఈ దుర్మార్గమైనటువంటి రౌడీ మోకల్ని అడ్డుకోవాలంటే ఎయిటీస్లో ఈ సంఘాలని ఏది మన స్టూడెంట్ వింగ్స్ అన్ని కూడా ఏ విధంగా పనిచేసినాయో దానికి ఒక ఆక్సిజన్ ఇవ్వడానికి మనం ప్రయత్నిద్దామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ.